Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకోసం తీసుకొచ్చిన వెహికల్ మారుతి సుజుకి S Cross అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కార్ గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ కార్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. అలానే మన ఛానల్ని ఎవరైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ car Maruti Suzuki S Cross Alpha. Friends, ఇదైతే ఆల్ఫా వేరియంట్ అనమాట. ఈ కార్ యొక్క మోడల్ అయితే రెండు వేల పద్దెనిమిది నవంబర్లో అయితే ఈ కార్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. అంటే రెండు వేల పద్దెనిమిదిలో నవంబర్ మంత్లో ఈ కార్ అయితే తయారైతే అయింది. ఈ కార్ యొక్క రిజిస్ట్రేషన్ అయితే మనకి రెండు వేల పంతొమ్మిదిలో ఈ కార్ యొక్క రిజిస్ట్రేషన్ అయితే అయిందనమాట. ఈ కార్ యొక్క పేపర్స్ అయితే మనకి రెండు వేల ముప్పై నాలుగు వరకు వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క పేపర్స్ అయితే అన్ని ఫోర్స్లో అయితే ఉన్నాయి. కాకపోతే ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదు, ఇన్సూరెన్స్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే డీజిల్. కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఇంజిన్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ సైడ్ ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఇంక ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదు. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి power steering, power windows, adjustable steering, adjustable seats, A C controls, climate controls, central locking, air bags కూడా ఉంటే ఉంటాయి ఈ కార్కి. ఇంకా అరవై ఐదు శాతంగా ఈ కార్ యొక్క టైర్స్ అయితే ఉన్నాయి. అలానే ఈ కార్కి ఎలో వీల్స్ కూడా అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంకా ఈ కార్కి ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా అయితే ఎటువంటి కంప్లైంట్స్ అయితే లేవు. ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ కార్ యొక్క ప్రైస్ అయితే ఎనిమిది లక్షల యాభై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఇంక ఈ కార్ యొక్క లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో డైరెక్ట్గా ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మీరు ముందుగానే చేయొద్దు. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా కార్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కార్ యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోకండి. Thanks for watching.